చిత్తూరు జిల్లా కుప్పం పట్టణంలోని రోడ్లు భవనాల శాఖ అతిథి గృహంలో కేంద్ర మాజీ మంత్రి చింతామోహన్ మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా చింతామోహన్ మాట్లాడుతూ ఉమ్మడి రాజధాని హైదరాబాద్ బాగా అభివృద్ధి చెందింది. ఇక రాష్ట్ర విభజన తర్వాత రాయలసీమలో రాళ్లు తప్ప వేరే ఏమీ లేదన్నారు. అందుకే తిరుపతిని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధానిగా చేయాలని డిమాండ్ చేశారు. మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ప్రస్తుత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇద్దరూ రాయలసీమలో పుట్టి రాయలసీమకు ద్రోహం చేస్తున్నారని విమర్శించారు. తెలుగువాడి ఆత్మ గౌరవాన్ని తాకట్టు పెట్టి అధికారిక ప్రతిపక్ష నాయకులు దేశ ప్రధాని అబద్ధాలు చెప్తున్నారని, దేశ ప్రజలు రావాలి కాంగ్రెస్, కావాలి కాంగ్రెస్ అంటున్నారు. దేశ ప్రజలకు ఏకైక ప్రత్యామ్నాయం కాంగ్రెస్ పార్టీయే అన్నారు. ఇక చంద్రబాబు నాయుడు 14 సంవత్సరాలుగా ఏమి చేశారని ప్రశ్నించారు. అధికార ప్రతిపక్ష పార్టీల పాలనను ప్రజలు చూశారని, ఇప్పుడు రాష్ట్ర ప్రజలు సైతం కాంగ్రెస్ పాలనను కోరుకుంటున్నట్టు తెలిపారు.
అది ముఖ్యమంత్రి అయ్యి వేల కోట్లు, లక్షకు దగ్గర దగ్గర ఉన్నాడో లేకపోతే ఎక్కడున్నాడో నాకు తెలియదు, ప్రతి దాంట్లో డబ్బు తీస్తున్నాడు ముఖ్యమంత్రి. ఎందుకయ్యా ముఖ్యమంత్రి ఈ పిచ్చి పిచ్చి పనులు చేస్తావని నేను అడుగుతున్నా. ఏమి ఒక పక్క కూడు లేక చచ్చిపోతుంటే నీకెందుకయ్యా కోట్లు ఓ మహారాజా, ఎందుకయ్యా ఎందుకయ్యా? మరి చంద్రబాబు నాయుడు కూడా ఒకప్పుడు పేదవాడు చంద్రబాబు నాయుడు, ఈయన కూడా కోటీశ్వరుడు అయిపోయాడు, కోట్లకి వెళ్ళిపోయాడు. వీళ్ళిద్దరు కాంగ్రెస్ లో నుంచి పైకి వచ్చినటువంటి నాయకులు అయిపోయారు. ఆ నాయకులు వినాయకులు అయిపోయి వేల కోట్లలో పడిపోయి భ్రష్టు పట్టిపోయారు. తెలుగుదేశం పార్టీ ఎన్టీ రామారావు మొదలు పెడితే ఈ రోజు ఏంది పరిస్థితి ఏంటి, పేదవాళ్ళ పరిస్థితి, దళితుల పరిస్థితి ఏంటి, వెనుకబడిన వర్గాల పరిస్థితి ఏంటి, ఎలా బతకాలి? ప్రతిరోజు ఆత్మహత్యలు ఎలా, ఏంటి దీనికి పరిష్కారం? ఈరోజు రాజధానిని మీ ఎమ్మెల్యే తిరుపతిలో చదువుకున్నాడు, మేమందరం తిరుపతిలోనే చదువుకున్నాం. రాయలసీమలో పుట్టిన బిడ్డ చంద్రబాబు నాయుడు రాయలసీమకి సహాయం చేయాలి కదా, ఏం చేస్తున్నాడు ఈయన? ఆడాడో ఒక పనికి వాళ్ళని ఊరికి తీసుకోపోయాడు, తుళ్ళూరు అంట. తుళ్ళూరును గురించి మీకు చెప్తాను కాసేపు. ఒక శపించబడ్డ స్థలం. అక్కడ ఒక ఆయన ఉండేవాడు, ఆయన పేరు వెంకటాద్రి నాయుడు. తుళ్ళూరుకి అక్కడ నాయకుడు, ఆ రాజ్యానికి 300 సంవత్సరాల నాడు. ఆయన చెల్లెల్ని ఎవరో ఒక దళితుడు పట్టుకుంటే వాళ్ళ గొంతులన్నీ 172 మంది గొంతులు నరికేసి మరి తోరణంగా కట్టుకున్నాడు తుళ్ళూరుకి, అది తుళ్ళూరు. అందుకనే నేను దాన్ని శపించబడ్డ స్థలం అంటున్నాను. ఆ శపించబడ్డ స్థలంలో వెయ్యొద్దు చంద్రబాబు అంటే పునాది రాయి మోడీ చేత వేయించాడు. ఈ రోజు దాకా అది సక్సెస్ కాలేదు, ఫెయిల్ అయిపోయింది తుళ్ళూరు, కాదని అంటున్నారు వాళ్ళు. మరి తుళ్ళూరు తర్వాత వైజాగ్ అన్నారు, వైజాగ్ కాదు హైదరాబాదే అని అంటున్నారు. తిరిగి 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 రాష్ట్రం తిరుగుతా ఉంది. మరి ఈ పరిస్థితుల్లో ఒకే ఒక మార్గం తిరుపతి. తిరుపతిని రాజధాని నగరం చేయమని అందరూ ప్రజలందరూ కోరుకుంటున్నారు. ఇది అందరికీ ఆమోదయోగ్యం, ఇది అందరికీ ఆమోదయోగ్యం. అటు పలనాడుకైనా, మరి కోనసీమకైనా, రాయలసీమకైనా, ఉత్తరాంధ్రకైనా కూడా ఇది ఆమోదయోగ్యమైనటువంటి ప్రాంతం తిరుపతి. ఇక్కడ 7 జాతీయ రహదారులు ఉన్నాయి, 7 విశ్వవిద్యాలయాలు ఖండిస్తున్నాను. అందుకొరకే ఈరోజు కుప్పానికి వచ్చాను. చంద్రబాబు ఆలోచన మార్చుకోమని నేను చెప్పేదానికే, మీ ద్వారా చెప్పేదానికే వచ్చాను. ఇది తప్పు చంద్రబాబు. రాయలసీమ ప్రయోజనాలు, వాళ్ళ కన్నీళ్లు, కష్టాలు, మరి కృషించిపోతున్నారు, ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. రైతులు టమాటా పండిస్తే కిలో 1 రూపాయికి అమ్ముకుంటున్నారు, అమ్మేదానికి కూడా కొనేవాళ్ళు రావటం లేదు. ఇది రైతుల పరిస్థితి. ఈ దీనాతి దీనమైనటువంటి ఈ పరిస్థితుల్లో మరి రాజధానిని తిరుపతికే చేయాలని నేను డిమాండ్ చేస్తున్నాను. నేనే కాదు, బ్రహ్మం గారు కూడా చెప్పారు, రాష్ట్ర ప్రజలందరూ కోరుకుంటారు. ఒక మాట అంటున్నారు, నేను విజయవాడకి వెళ్ళాను, హైదరాబాద్కి వెళ్ళాను, వాళ్ళు చెప్తున్నారు తిరుపతి అయితే స్వామి కార్యం స్వకార్యం రెండు పూర్తవుతాయి. స్వామి కార్యం అంటే ఏంటంటే వెంకటేశ్వర స్వామి దండం పెట్టుకోవచ్చు, మాకేదన్నా సొంత పనులు ఉంటే ఆడికేదో కాగితం అర్జీ ఇచ్చేసి వచ్చేయచ్చు, ఇది బాగుంటుందని అందరూ అంటున్నారు. స్వకార్యం స్వామి కార్యం ఖర్చు పట్టిపోయాయి. ఏముంది రాష్ట్రంలో? ఎక్కడ పట్టినా అవినీతి, పూర్తి అవినీతి. తహసీల్దార్ ఆఫీసుకు పోయినా, పోలీస్ స్టేషన్ పోయినా, ఏ చిన్న కార్యక్రమం కావాలన్నా కూడా డబ్బు ఇవ్వందే కానీ పని జరగటం లేదు, డబ్బు ఇవ్వందే కానీ పని జరగటం లేదు. మరి అధికారులే కాదు, ఎమ్మెల్యేలు కూడా తుక్కు తుక్కుగా తింటున్నారు. దినానికి 10 లక్షలు లేకుండా ఏ ఎమ్మెల్యే ఇంటికి పోవటం లేదు. ఏ మంత్రి కూడా కోటి రూపాయలు దినానికి సంపాదించకుండా నిద్రపోవటం లేదు. ముఖ్యమంత్రి గారి సంగతి నేను చెప్పాల్సిన పనే లేదు. తోసేస్తున్నాడు, ఏడ పడితే ఆడ మద్యంలో డబ్బులు, ఇసుకలో డబ్బులు, మరి ఎక్కడ డబ్బులు సంపాదించి ఏం చేసుకుంటాడైనా?
ఈయనేదో క్రైస్తవుడు అంటాడు, పరలోక రాజ్యంలో నేను సంపాదించాలంటాడు. ఈ రాజ్యంలోనే సంపాదించేశాడు వేల కోట్లు. వాళ్ళ నాయన పేరు కొట్టుకొని వేల కోట్లు, వందల కోట్లు కాదు వేల కోట్లు, 7,000 కోట్లు సంపాదించాడు. నాకు తెలుసు, లెక్కలు నా దగ్గర ఉన్నాయి. మరి అంతేకాదు, చేసుకుంటూ బ్రతుకుతున్నాడు మరి ప్రధానమంత్రి మోడీ గారు. మోడీ గారి పాలనలో అవినీతి ఎక్కువైపోయింది. ఈరోజు ఒక్కరు కూడా సంతోషంగా లేరు. ఒక్క ముగ్గురు పారిశ్రామికవేత్తలు తప్పించి ముగ్గురు కొరకే ఆయన బతుకుతున్నాడు. ఆ ముగ్గురిని పెంచుకుంటూ పోతున్నాడు. ఏమి లేని వాళ్ళని లక్ష కోటీశ్వరులు చేశాడు. కోటీశ్వరులు కాదు, బిలియనీర్లు, ట్రిలియనీర్లు చేసుకుంటూ పోతున్నాడు. ఎవరు సంతోషంగా లేరు ఈరోజు రాష్ట్రంలో. మరి ఎస్సీల పరిస్థితి ఎవ్వరు ఒక్కరు కూడా సంతోషంగా లేరు. ఎవరి ఇంట్లో కూడా స్కాలర్షిప్లు సరిగ్గా రావటం లేదు. ముగ్గురు బిడ్డలుంటే ఒక్కరికి వస్తుంది. మరి విద్యా దీవెన అంటాడు, మరి టీవీలో అడ్వర్టైజ్మెంట్లు ఇచ్చుకుంటున్నాడు. ఒక్క ఎస్సీ కూడా ఈరోజు సంతోషంగా లేడు.